Taught More US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, చిన్నపిల్లల్లో అంటే ఒక 10 years లోపే, ఇప్పుడు ఈ రోజుల్లో మనం మెచ్యూర్ అయ్యే ఏజ్ చాలా తొందరగా వచ్చేస్తుందండి. 15, 16 కాస్త 10, 11, 12 ఇయర్స్కే మెచ్యూర్ అయిపోతున్నారు. పిల్లలకి ఎలా నేర్పించాలి? ఎందుకంటే బాడీలో చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి, హార్మోనల్ చేంజెస్ వస్తాయి. తల్లి ముందుగానే చెప్పాలా? ఎలాంటి విషయాలు చెప్తే వాళ్ళకు ఒక అవగాహన కల్పించటం కోసం?
ఇప్పుడు ఇది ఒక పరిస్థితి వచ్చింది జయ.
అవునండి.
ఫారిన్ కంట్రీస్లో సెకండ్ స్టాండర్డ్, థర్డ్ స్టాండర్డ్లోనే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారట. స్కూల్లోనే నేర్పిస్తారట, స్కూల్లోనే అవగాహన కల్పిస్తారు పిల్లలకి.
ఓకే ఓకే
ప్యాడ్స్ క్యారీ చేయటం ఇవన్నీ నేర్పించేస్తారు. ఎప్పుడైనా వస్తుంది ఈ స్థితి అని చెప్తారు. సెకండ్ థర్డ్ స్టాండర్డ్ అంటే మన లెక్కలో 8 ఏళ్ళు, 9వ ఏడు వస్తుందో రాదు.
అవును.
పూర్వకాలం అష్టవర్షాత్ భవేత్ కన్య అని ఒక వాక్యం చెప్తుండే, ఇప్పుడు చెప్తారులేండి, ఆ వాక్యాలు చెప్పడానికి ఏముంది అని చెప్పి ఆ 8 ఏళ్ల లోపల పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. తర్వాత ఎప్పుడో ఈడేరేక పంపించేవాళ్ళు. అంటే కన్యాకాలం 8 ఏళ్లే మన శాస్త్రంలో కూడా ఉంది, ఉన్నది. కాకపోతే వివాహాని కోసం అని చెప్పేవాళ్ళు కానీ పిల్లలు పెద్దాళ్ళు అయిపోతారని చెప్పేవాళ్ళు కాదేమో, మనకు తెలియదు అసలు.
అవునవును అవును.
అక్కడి నుంచి కాస్త ఎంత పెద్ద పెద్ద వాళ్ళకైనా ఈ కన్యలు ఇచ్చేసేవాళ్ళు, అదో కాలం అనుకో.
అవును.
ఇప్పుడు మన సమస్య ఏంటంటే మనం పిల్లల్ని కూచుపాపాయలుగా ఉంచుతాం జయ. ఇది తప్పని నేను చెప్పలేకపోతా కానీ తప్పు కానీ కనపడుతూ ఉంటుంది. పిల్లల్ని వాళ్ళ అన్నం వాళ్ళని తీసుకుని తిననివ్వము, వాళ్ళ పనులు వాళ్ళని చూసుకోవటం, పిల్లల్ని చూసుకోవాలి చూసుకోవాలి చూసుకోవాలంటే వాళ్ళకి ఏమవుతుందో ఏం జరుగుతుందో కాదు, వాళ్ళతోటే స్పెండ్ చేయటం, పిల్లల్ని పెరగనివ్వకపోవటం చాలా ఇళ్లల్లో కనపడుతుంది జయ. ఇది ఒక్కొక్కళ్ళు 6-7 ఏళ్ల పిల్లలు భలే తెలివిగా ఉన్నవి వీడియోలు కూడా చూస్తుంటాం. తెలివిగా ఉంటారు, ఇండిపెండెంట్గా ఉంటారు. పిల్లల్ని ఇండిపెండెంట్గా ఉంచాలి ఈ పరిస్థితికి రెడీ చేయటం అంటే. వాళ్ళని కూచిగా పసిగా కన్న పసి కూనలుగా చూస్తుంటే కూనకి ఈ స్థితిని మనమే తట్టుకోలేం.
అవును.
కూన బాగానే తట్టుకుంటుంది, దాన్ని మనం అతి కూనగా ఉంచకూడదు. మనకి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే 5-6 పెద్దవాళ్ళకి ఒక చంటి బిడ్డ ఉంటుంది మనకి. దాంతో దాన్ని తిన్నివ్వము, దాన్ని స్నానం చేయనివ్వము, దాని పనులు దాన్ని చేసుకొనివ్వము, ఎప్పుడు ఎత్తుకుని మోస్తాము. పిల్లలకి వాళ్ళ విజ్ఞానం వాళ్ళకి ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది జయ. ఈ పనులన్నిటికీ మన మీద డిపెండెన్సీ ఉన్నా కూడా వాళ్ళ తెలివితేటలు వాళ్ళకి పెరిగిపోతూనే ఉంటాయి.
మనం ఆ మధ్య ఒక వీడియో చూసాము, నీకు గుర్తుందా? ఒక చిట్టి పిల్ల పెళ్ళయ్యాక నేను మా ఆయన వేరేగా ఉంటాం, అమ్మ నాన్న చచ్చిపోతారుగా పెళ్ళయ్యాక అంటుంది.
అవునవును. అవునవును. అవును.
అదో ఒక చిట్టిది.
అవును.
అక్కడి నుంచి ఇంకో పిల్లేమో టీచర్ తోటి పిల్లలు ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా చేయకూడదు అని కళ్ళు అరుపుతుంది, పెద్ద పిల్ల అని చెప్తున్న ఒక వీడియో.
అవును.
పిచ్చి క్యూట్గా ఉంటారు పిల్లలు, మహా ముద్దు వస్తుంది.
అవును. అవును.
కాకపోతే వాళ్ళలో ఈ ధోరణి మనం హజం చేసుకోలేం. పిల్లలకి ఇలాంటి మాటలు నేర్పిస్తారా?
అవును.
నేర్పించకూడదు, వాళ్ళకే వస్తూ ఉంటాయి. కానీ వాళ్ళకి అవసరమైంది నేర్పించాలమ్మా. ఆ వీడియోలు ఎంత వైరల్ అయినాయి గుర్తుందా నీకు?
అవునండి. అవును.
ఆ ముద్దు పట్టలేక మనం షేర్ చేసుకున్నాం, ఎంత బాగుందో ఎంత బాగుందో, సరదా వచ్చింది మనకి.
అవును.
కాకపోతే పిల్లల్లో వాళ్ళకి పరిస్థితికి అవసరమైన మెచ్యూరిటీ లేకపోతే బాధ రాదా జయ
చాలా బాధ అనిపిస్తుంది.
కదా. ఇప్పుడు మనం వద్దన్నా శరీరం దాని ధర్మాన్ని అది నిర్వర్తించేస్తుంది. దానికి మన తిండి తిప్పలను, ఎన్ని రకాల కారణాలను, మన సామాజిక పరిస్థితులు, తిళ్ళు తిప్పలు, మన డెలివరీలు, ప్రెగ్నెన్సీలో మనం తిన్న తిండి, పిల్లలకి పాలిచ్చేటప్పుడు తల్లులు తిన్న తిండి, వాళ్ళకి ఇచ్చిన రకరకాల మెడికేషన్స్, పిల్లలకి మనం పెడుతున్నవి, మనం తినే పదార్థాల్లో రకరకాల మందులు, రకరకాల వాటికి ఇచ్చిన పోషకాలు, అవన్నీ మనకి విపరీత పోషకమయ్యి పిల్ల సామాన్యంగా చిట్టి పిల్ల ఇంతే ఉంటుంది, ఒళ్ళో కూర్చునేంత పిల్ల, కానీ దాని లోపల భాగాలు పెరిగిపోతాయి.
అవును.
మరి ఏం చేయలేకపోతాం కదా. మనం 7, 8 నుంచి జ్ఞాపకం పెట్టుకుని చేయవలసింది, పిల్లల్ని సెపరేట్గా పడుకోబెట్టండి, అబ్జర్వ్ చేస్తూ ఉండండి, దగ్గరుండి పడుకోబెట్టి వాళ్ళని సెపరేట్గా ఉంచండి. అక్కడి నుంచి సరే వాష్ చేసుకోవటం, అది కరెక్ట్గా వాళ్ళంతట వాళ్ళే వాష్ చేసుకున్నట్టు, వాళ్ళు స్నానం చేయటం కానీ, బాడీ పార్ట్స్ వాష్ చేసుకోవటం కానీ శ్రద్ధగా దగ్గరుండి తల్లి నేర్పించాలి, నేర్పించాల్సిందే. నేను బిజీగా ఉంటాను, నాకు అది నాకు ఇది ఇవేం కుదరవు, అట్లాంటివి కుదరవు, నేర్పించాలి. అక్కడి నుంచి పిల్లల్ని బాడీ పార్ట్స్ క్లీన్గా ఉంచుకోవటం, శరీరం ఇన్నర్స్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. పిల్లల ఇన్నర్స్ మరకలు పడుతున్నాయి, ఎట్లా ఉంది తెలియాలి మనకి, ఏంటి వాళ్ళ శారీరక స్థితి అనేది. బై 8, 8వ సంవత్సరం నుంచి ఈ రోజున మొదలు పెట్టాలి జయ. పిల్ల ఎదుగుతుంది, దాని ఐడియాలజీ ఎలా మారుతుంది, వాళ్ళ మీద దృష్టి పెట్టాలంటే మనం ఎంతసేపు ఇట్లా చూసుకోవటం మానేయాలి,
ఎస్, వాళ్ళతో ఉండాలి.
ఉండాలి. సాయంకాలం ఇంటికి వచ్చాక పిల్లల స్కూల్ వ్యవహారం, పిల్లలు సడన్గా ఏమైనా డల్గా అయిపోతున్నారా, మాట్లాడకుండా ఉంటున్నారా, ఏదైనా మూడ్ ఆఫ్గా ఉంటున్నారా, సరిగ్గా తింటలేదా, ఎక్కువ జంక్ ఫుడ్స్ తినేస్తున్నారా, ఎవరితోటైనా బిహేవియర్లో వాళ్ళ బిహేవియరల్ చేంజెస్ ఏమైనా ఉన్నాయా అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. ఏదైనా చెప్పలేని ఇబ్బంది పడుతున్నారా, చెప్పట్లేదా, లేదా మీరు వినలేకపోతున్నారా, వింటలేదా మనం అనేది చూసుకోవాలి. పిల్లలకి ఇన్నర్స్ మార్చుకోవటం అవి రెగ్యులర్గా పొద్దునుంచి ఉన్న ఇన్నర్తో రాత్రిపూట పడుకోనివ్వద్దు, ఇవి నేర్పించుకోవాలి. క్రమంగా చెప్పుకుంటూ ఉండాలి. ఏదైనా ఒక సందర్భంలో ఈ కొంచెం 4th 3rd క్లాసులకే ఏమంటారు ప్రత్యుత్పత్తి పునరుత్పత్తి అవయవాలు అవన్నీ వాటి గురించి వచ్చేస్తాయి కదా, బాడీ పార్ట్స్ గురించి వచ్చేస్తాయి, లెసన్స్ వచ్చేస్తాయి.
లెసన్స్ వచ్చేస్తున్నాయి.
అలాంటప్పుడు వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే కసిరేయకండి, ఇప్పటి నుంచే ఎందుకు నీకు ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకండి, దగ్గర కూర్చొని చెప్పండి. ఇలా న్యాచురల్, ఇది సహజంగా ఉంటుంది, వాళ్ళకి ఎందుకు ఉండదు మనకెందుకు ఉంటుంది అని అడిగితే వాళ్ళు ఇలాగా మనం ఇలాగా అని చెప్పగలగాలి. అంటే హార్ష్ వే ఏదో సైన్స్ బయాలజీ పాఠం చెప్పక్కర్లా, క్యాజువల్ మాటలతోటి చెప్పండి. వీళ్ళ బాడీ నిర్మాణం ఇలాంటిది, మన నిర్మాణం ఇలాంటిది, మనకి ఈ పరిస్థితి ఉంటుంది, దీనివల్ల మనకేం వస్తుంది, దీనివల్ల మనం ఎలా బ్యూటిఫుల్గా ఉంటాం, ప్యూబర్టీ వల్లే బ్యూటీ వస్తుంది, లేకపోతే మామూలుగా ఉంటాం మనం, ప్యూబర్టీ వల్లే తెలివితేటలు వస్తాయి, ప్యూబర్టీ వల్లే పెద్దవాళ్ళు అవుతాం, ఇలాంటివి చెప్పాలి.
ఓకే.
ఇది చెప్పుకుంటూ ముందుకు తీసుకెళ్ళటం. ఏదైనా ఒక ఇష్యూనే ఏర్పడింది అనుకో, కొంచెం పిల్లలతో కేరింగ్గా ఉండటం, ఎంతసేపు వాళ్ళకి తరచుగా వాళ్ళ పరిస్థితిని గమనించుకుంటూ ఉండటం. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే కొంతమంది పిల్లలకి ప్యూబర్టీతో పాటు ఆపోజిట్ సెక్స్ పట్ల అట్రాక్షన్స్ కూడా మొదలవుతాయి జయ. అందరిలో కాదు,
కొంతమంది
పిల్లల్ని అబ్జర్వ్ చేయండి. అందరికీ కావలించుకోవటము, ప్రతి వాళ్ళని ముద్దు పెట్టుకోవటము, అందరి ఒళ్ళల్లో కూర్చోవటము లాంటివి ఎంకరేజ్ చేయబోకండి. మామయ్య, తాతయ్య, బాబాయి
నో.
ఎవ్వరూ నూనె అంత మీద పడకూడదు. మన బాబాయే మన మామయ్యే అని చెప్తారు పిల్లలు, మన మామయ్యే కదా, మన బాబాయే కదా, తాత.
పెద్దవాళ్ళు ఎంకరేజ్ చేస్తారు రమ్మగారు ఈ విషయంలో. వెళ్ళు కూర్చో, మన మామయ్యే కదా, మన తాతయ్యే కదా, ఇట్లా మనమే చెప్తూ ఉంటాం. కానీ నో,
అది చెప్పకపోతే బాబయ్య మామయ్య లాంటి స్పర్శే ఇంకెక్కడైనా ఉంటే వాళ్ళకి తెలీదు, తేడా తెలియకపోతుంది,
ఏది ప్రేమ ఏది కాదు అనే విషయం వాళ్ళకి తెలియకపోతుంది.
తెలీదు.
అవునవును,
పిల్లల్ని ఈ కావలించుకునే సంస్కృతి దాన్ని కొంచెం తగ్గించుకోండి, కొంచెం జాగ్రత్త పడండి.
తగ్గించుకోవాలి.
ఇది కూడా మనం చెప్పాలి.
ఓకే,
ఎవరైనా ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారా, వాళ్ళు ఎవరిళ్ళకైనా వెళ్ళిపోవడానికి చూస్తున్నారా, అవి కూడా గమనించుకోవాలి. ఈ ఏజ్ నుంచి మనం గమనించి వాళ్ళని దీని నుంచి ఇప్పుడు సమాజం తాలూకు పోకడ నుంచి దూరంగా ఉంచడం. దీన్ని అందరూ ఇట్లా ఉన్నప్పుడు మనం ఎట్లా సెపరేట్గా చేస్తాం? సగం ఆడపిల్లలు ఉన్నాం కదా, ఆడాళ్ళని సగం ఉన్నాం కదా, మరి జాగ్రత్త పడాల్సిందేగా.
అంతేగా. అవును
కొంచెం పెద్ద అయ్యి వాళ్ళకే తెలిసి వచ్చింది అనుకో, వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉంటారు.
అవును,
పసితనపు పిల్లలు 8-10 సంవత్సరాల పిల్లలకి ఎట్లా తెలుస్తుంది? చిట్టి పిల్లలకి తెలియదు కదా, చెప్పుకోవాలి.
తెలియదు కదా. ఓకే.
తల్లులు అబ్జర్వ్ చేయాలమ్మా. ఇందులో తండ్రుల భాగస్వామ్యం లేదా అంటే ఉంది. ఈ బాగా ఇంటిమేట్గా దగ్గరగా చెప్పవలసిన విషయం తల్లి చెప్తే తండ్రి అబ్జర్వ్ చేయాలి. పిల్లల్ని ఎవరైనా మీద చేతులేసి దగ్గరికి తీసుకుంటున్నారా, గుడ్ టచ్కి బ్యాడ్ టచ్కి తేడాలు, అలాంటివి గమనించుకోవాలి. పిల్లల్ని ఎక్కడ వదిలిపెడితే ఏదైనా పార్టీకి వెళ్ళాం, గమనించుకుంటూ ఉండాలి.
అవును.
అది మీరు 7, 8 దగ్గర మొదలుపెట్టి 18, 17 దాకా చేయాలమ్మా, అమ్మ నాన్న కూడాను.
అవును.
మీ లోకాల్లో మేము మైమర్చిపోతామంటే పిల్లలు అబ్యూజింగ్కి గురైపోతారు, బాధపడతారు, మానసికమైన సమస్యల్లోకి వెళ్ళిపోతారు. దానికి కారణం వాళ్ళు కాదు, అక్షరాల మనం. వాళ్ళు ఏం చేయలేరు పాపం.
అవును.
చిన్నపిల్లలకి ఏం తెలుస్తుంది, మనం కదా జాగ్రత్త పడాల్సింది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసలాలి మనం. అప్పుడు కొంచెం కొంత వయసు వచ్చాక వదిలిపెట్టచ్చు, వదిలిపెట్టచ్చు.
వాళ్ళకే మెచ్యూరిటీ వస్తుంది.
ఇదివరకంటే మనకేంటంటే సమాజాలు, కుటుంబ సమాజం పెద్దది కదా, ఫ్యామిలీ సొసైటీస్ పెద్దవి, పెద్దవాళ్ళు హ్యాండిల్ చేసేవాళ్ళు.
అవును.
మనకి ఇప్పుడు లేదు. మన కుటుంబం అంటే నువ్వు నేను, మనకు ఒకటో రెండో కదా.
అంతే
జాగ్రత్త పడండి, పిల్లల్ని ఇలా ప్రిపేర్ చేయండి, దీనికి ఇట్లా ఉండకూడదు, ఇలా ఉండాలి కొంచెం. మళ్ళీ దీన్ని హార్ష్ వేలో వాళ్ళ నెత్తి మీద ఏదో బండ పెడుతున్నట్టుగా మాత్రం చెయ్యొద్దు.
ఓకే.
కట్టడి కాదు, జాగ్రత్త.
జాగ్రత్త. <chuckles> నమస్తే.
సరే, నమస్తే.